దేవుని వాక్యానికి భిన్నంగా ఉన్న వాళ్ళందరూ కూడా నిద్రమత్తుగల మనస్సులోనికి పోయారు వాళ్ళు. అపవాది వాళ్ళని తన సంఖ్యగా చేసేసుకుని దేవుడు భ్రష్టాత్మకు ఎప్పుడు అప్పచెప్పేశాడు, అరే తీసేసుకోరా వీళ్ళందరినీ, ప్రభు వీళ్ళందరూ నాకు ఇచ్చేసావా? ఇచ్చేసాను, తీసుకో. అలా వాడు తన వాళ్ళుగా చేసుకున్నాడు. ఎందుకంటే వాడు పోతాడు, పోతూ పోతూ వాళ్ళను కూడా తీసుకుపోతాడు నరకానికి. అందుకు దేవుడు ఏమన్నాడు? ఇందు విషయమై దేవుడు వారికి నిద్రమత్తు గల మనస్సును చూడలేని కన్నులను. ఏమంటే వాక్యం కనబడుతుంది కదా, నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము అంటే ఇద్దరు ఏకకాలంలో ఉన్నాము అంటే ఆ మాట అడిగి అర్థం అవదు. ఏమంటే అర్థం అవదు. ఏమంటాడు? ఇద్దరిగా కనిపించే ఒక్క దేవుడే అంటాడు. ఒక్క దేవుడే కాదురా, దేవుడు తన కొడుకును కూడా దేవుడు అన్నాడు, మరొక కుమారుడైన పరిశుద్ధాత్మను కూడా దేవుడు అన్నాడు. ఆయన కొడుకురా, ఎందుకంటే అబ్బా తండ్రి అని మొరపెడుతున్నాడు కదరా, రోమాపత్రికలో ఉందంటే ఆయన సమాన దేవుడు తప్ప ఆయన కుమారుడు కాదంటాడు. ఇక వాడికి ఏం అర్థం అవుతుంది చెప్పండి? చెప్పండి పిల్లలారా. కనుక ఈ మూర్ఖులకు, ఈ విరోధులకు ఇక మీరు చెప్పకండి, చెప్పడం అనవసరం. నేను మీకు చెప్పాను, మీకు నేర్పించాను. ఎందుకంటే మీలో ఒకవేళ సత్యాన్ని నమ్మి తరువాత వాళ్ళు చెప్పే అబద్ధాలను విని మోసపోయి వాళ్ళలా భ్రష్టాత్మలోనికి మీరు వెళ్ళిపోకుండా ఉండడానికి, మిమ్మల్ని కన్ఫర్మ్ చేయడానికి, స్థిరపరచడానికే ఇంత కష్టపడి ఇన్ని వారాలు దేవుని మాటలు చెప్పాను. ఎందుకంటే ఒకళ్ళు మీలో కూడా ఏ చేదైనా వేరేదైనా మొలిచి వాళ్ళు చెప్పిన మాటలు ఇది కూడా నిజంగా ఉందేమో అనే ఒక భ్రమ. ఎందుకంటే భ్రమపరుచు ఆత్మవాడు, భ్రష్టత్వం కలిగించే ఆత్మవాడు, మీలో ఎక్కడైనా అపనమ్మిక కలుగుతుందేమో అనే ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. వాళ్ళకి కౌంటర్ ఏంటి? వాళ్ళు ఆల్రెడీ డిసైడెడ్. వాళ్ళకు బోధించిన బోధకుల్నే మూసేశాడు దేవుడు, నరకానికి పోయారు వాళ్ళు. ఏమండి? వాళ్ళు ముగ్గురును ముగ్గురుగా అంగీకరించకుండా ఒక్కడే ముగ్గురుగా వచ్చాడు, ప్రత్యక్షమయ్యాడు, ఇది ఒక గొప్ప దైవ మర్మం అని చెప్పే ఈ మూర్ఖులందరూ కూడా ఆల్రెడీ నరకానికి డిసైడ్ అయిపోయిన వాళ్ళు, మారని వారు, వాక్యము కళ్ళ ముందు ఉన్న దాన్ని నమ్మని వారు, వారి కన్నులు మూయబడ్డాయి. దేవుడు అదే నేనేరా మూసాను. ఏంటి ప్రభా ఎంత క్లియర్గా రెఫరెన్స్ ఉన్న వాళ్ళకి చెబితే మళ్ళా త్రియేక దేవుడు అన్నారు ఏంటి ప్రభా? ఏమండి, త్రియేక దేవుడు అనే పదం బైబిల్లో ఉందా? లేదు. మరి ఎక్కడి నుంచి వాడుతున్నావు ఈ దరిద్ర పదాన్ని? బైబిల్లో ఉన్న మాటలు కనిపించలేని వీళ్ళకి బైబిల్లో లేని పదాలు కనబడుతున్నాయంటే వీడు గుడ్డోడు కాకపోతే ఎవడీడు? ఏమండి అంటే నిజముగా వాళ్ళు గుడ్డి వాళ్ళు, వాళ్ళకి బైబిల్ అర్థం కాదు వాళ్ళకి. అప్పుడు నువ్వేమనుకోవాలి? అరే వీడి కళ్ళు పోయిరా వీడికి, ఇక వీడికి ఎంత చూపించినా గుడ్డివాడికి ఇదిగో ఇదిగో ఇక్కడ ఉందంటే ఆడికి ఏం కనబడుతుంది చెప్పండి? ఏమండి, గుడ్డివాడికి ఇదిగోరా ఇది చూడరా అంటే ఆడికి ఏం కనబడుతుంది చెప్పండి? చెవిటోడు వాడు ముందు ఎంత మీరు చెప్పండి వాడికి ఏం అర్థమవుతుందా?
శంఖం ఊదినా చెవిటోడికి అర్థం కాదట, వినబడదట. పెద్దలు అంటారు, చెవిటోడు ముందు శంఖం ఊదినట్టు ఊదకరా అని. అంటే ఇక వాళ్ళు మారరు. దేవుడి యొక్క నిర్ణయానికి వచ్చేశాడు. ముందే నిర్ణయించేశాడు దేవుడు, ఒరే వీళ్ళు నాశనానికి పోయేవాళ్ళు, ఇక వీళ్ళకి చెప్పొద్దు. అందుకే ఏమన్నాడు, ఇందు విషయమై నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తు గల మనసును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని వ్రాయబడి ఉన్నది చెప్పేశాడు. అంటే పరలోక రాజ్య సంగతులైన విషయాలను గూర్చి వీళ్ళకి ఇక అర్థం కాదు, ఇంకా లీవ్ దెమ్. ఒక మాట యేసుప్రభు వారు అంటున్న మాట చదువుదామండి. మత్తయి సువార్త.